నిర్మల్ జిల్లా కుబీర్ మండల కేంద్రంలోని ప్రాచీన పుణ్యక్షేత్రం రెండవ పండరిపురంగా పిలువబడే శ్రీ విఠలేశ్వర ఆలయంలో మంగళవారం తాళ సప్తమి అఖండ హరినామ సప్తాహం వేడుకలు ఘనంగా ప్రారంభమయ్యాయి. ఈ సందర్భంగా ఆలయ కమిటీ సభ్యులు మాట్లాడుతూ 7 రోజుల పాటు ఆలయంలో విఠల రుక్మాబాయి దేవతామూర్తులకు పవిత్ర జలాలతో అభిషేకాలు, అర్చనలతో ప్రత్యేక పూజలు నిర్వహిస్తూ ప్రతిరోజు రాత్రి వివిధ ప్రాంతాలకు చెందిన కీర్తన కళాకారులతో భజన కీర్తనలు నిర్వహిస్తామని పేర్కొన్నారు. 7 రోజుల అనంతరం ఈ నెల 18వ తేదీన విఠల రుక్మాబాయి దేవతా ఉత్సవమూర్తులతో పల్లకి ఊరేగింపు, శోభయాత్ర నిర్వహించి జాతర, మహా అన్నదాన కార్యక్రమం ఉంటుందని తెలిపారు. తెలుగు రాష్ట్రాలతో పాటు మహారాష్ట్ర నుండి అధిక సంఖ్యలో భక్తులు తరలివస్తారని, భక్తులకు ఇబ్బందులు కలగకుండా ప్రత్యేక ఏర్పాట్లు చేస్తున్నట్టు ఆలయ కమిటీ ఈ సందర్భంగా తెలిపింది.
నా పేరు బొట్టె పెంటాజీ, కుబీర్ విఠలేశ్వర ఆలయ కమిటీ అధ్యక్షులు. ఇక్కడ ప్రతి సంవత్సరము కార్తీక పౌర్ణమిలో సప్తమి కూర్చుంటుంది, ఏర్పరచుకుంటాము. మరియు మా కుబీర్ ప్రజలే కాకుండా చుట్టుప్రక్కల ప్రజలు కూడా 7 రోజులు అధిక సంఖ్యలో వచ్చి ఈ ప్రోగ్రాన్ని చాలా ఆసక్తిగా తిలకిస్తారు. అదేవిధంగా భారతదేశంలో రెండవ పండరిపురంగా కొలవడం మా విఠలేశ్వర ఆలయానికి ఒక ప్రత్యేకత ఉన్నది. ఇక్కడ భక్తులు ఏదైతే వాళ్ళ కోరికలు మొక్కుకుంటారో 80 నుంచి 90% నెరవేరుస్తాయి. కాబట్టి అధిక భక్తులు విఠలేశ్వర ఆలయానికి వస్తున్నారు.
రాజన్న, విఠలేశ్వర ఆలయ కమిటీ ఉపాధ్యక్షుడిని. ఈ తాళ సప్తమి వేడుకలు ఈరోజు ప్రారంభమైనాయి. 11-11-2025, 18-11-2025 వరకు ఈ తాళ సప్తమి వేడుకలు నడుస్తూ ఉంటాయి. తాళ సప్తమి ఆగకుండా అన్ని విధాల ఆలయ కమిటీ నుంచి ఏర్పాటు చేశాము.
ఈరోజు కుబీర్ మండల కేంద్రంలో సప్తామి 7 రోజుల కార్యక్రమము, భజన కార్యక్రమము, తర్వాత పూర్తిగా ఊరగుడుపనగా అన్నదాన కార్యక్రమం పెద్ద ఎత్తున జరుగుతుంది. ఈ కార్యక్రమము కుబీర్ కేంద్రంలో, కుబీర్ గ్రామంలో ఏదైతే గతంలో ఉన్న దేశ్ముఖులు ప్రారంభించి ఆ తర్వాత దేశ్ముఖులు మాతోటి కాదు అన్న తర్వాత ఇక్కడ మున్నూరు కాపు సంఘం వాళ్ళు, యాదవ్ సంఘం వాళ్ళు కలిసి అప్పటి నుంచి కంటిన్యూగా నిర్వహించడం జరుగుతుంది. మరి అదేవిధంగా 7 రోజులు ఇతర కులస్తులు కూడా మరి ప్రతిరోజు వయసులు కానీ మరి పూర్తిగా అందరూ కలిసి భోజనాలు ఏర్పాటు చేస్తున్నారు భజన కార్యక్రమం చేసిన వాళ్ళందరికీ. మరి ఈ భక్తి భావంతో పాండురంగు యొక్క ఆశీర్వాదము రైతులకు ఉండాలని, గ్రామంపై ఉండాలని, మరి పసిడి పంటలు మించి పండాలని భక్తి శ్రద్ధలతోటి ఎంతో భక్తితో పూజ చేస్తారు. ఇది ఏదైతే పండరపూర్లో ఉన్న విఠలేశ్వర మందిరం తర్వాత కుబీర్ మండల కేంద్రంలో ఒక విఠలేశ్వర మందిరంగా భావించి మరి పరిసర గ్రామం నుండి ప్రతి గ్రామం నుంచి అందరూ ఏకాదశి రోజు ప్రతి ఏకాదశి ఇక్కడ భోజన కార్యక్రమం ఏర్పాటు చేస్తారు. మరి అదేవిధంగా ఈ ఆఖరి రోజు మరి మంగళవారం నాడు పూర్తిగా పెద్ద ఎత్తున అన్నదాన కార్యక్రమం జరుగుతుంది. కాబట్టి విఠల రుక్మాబాయి భక్తులందరూ ఈ ప్రసాదానికి స్వీకరించడానికి రావాలి. అదేవిధంగా ఈ భజన కార్యక్రమము ఆఖరి రోజు రాత్రి పూర్తిగా భజన కార్యక్రమం జరుగుతుంది. కాబట్టి అందరూ గ్రామస్తులు మరి ఇతర గ్రామస్తులు కూడా భక్తులందరూ పాల్గొని విజయవంతం చేయాలని. మరి అదేవిధంగా ఈ కొత్తగా తెలుగు కీర్తన 7 రోజుల కార్యక్రమము, ఎందుకంటే 7 రోజులు సప్తమి ఒక ప్రతిరోజు రాత్రి ఈ కార్యక్రమం ఉంటుంది. మరి ఇక్కడ ఉన్న మహారాజులందరూ ప్రతిరోజు ఒక్కరు భజన కార్యక్రమం ఉంది. మరి 8 నుంచి 10 గంటల వరకు అందరూ హాజరై ఈ భజన కార్యక్రమాన్ని ఈ దానికి అందరూ వచ్చి పూర్తిగా విఠలేశ్వర మందిరంలో హాజరై భక్తి శ్రద్ధలతో పూజించాలని మనవి చేస్తూ ముగిస్తున్నాం.
ఏదైతే ఇది మన కుబీర్ మండలంలో శ్రీ విఠలేశ్వర ఆలయంలో 7 రోజులు తాళ సప్తమి కొనసాగుతుంది. మరియు దీంట్లో భాగంగా ఈ సంవత్సరము అఖండ హరినామ కీర్తన చేయడం జరుగుతుంది. కాబట్టి ఈ హరినామ కీర్తనంలో గ్రామ ప్రజలు, వివిధ గ్రామాల ప్రజలు, పెద్దలు, భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని ఈ అఖండ హరినామ కీర్తన విజయవంతం చేయాలి. ఎందుకంటే మనకు ఇంతకుముందు మరాఠీలా మరాఠీలా అంటుంది కాబట్టి ఇప్పుడు ఆ విధంగా కాకుండా ప్రతి ఒక్క మహారాజు మనకు తెలుగులో మన పండరిపురము మరి ఏదైతే మన విఠలేశ్వర ఆలయం ఉన్నదో దీని గురించి వాళ్ళు మంచిగా వివరిస్తారు. కాబట్టి అందరూ అధిక సంఖ్యలో పాల్గొని ఈ సప్తమిలో భాగంగా ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని అందరికీ పేరు పేరున విఠలేశ్వర మందిర్ కమిటీ తరపున, కుబీర్ గ్రామ ప్రజల తరపున అందరికీ పేరు పేరున కోరడం జరుగుతుంది.
బోలో పండరీనాథ భగవాన్ కీ. ఈరోజు మరో పండరీపురం పుణ్యక్షేత్రం ఉన్నటువంటి కుబీర్ మండల కేంద్రంలో శ్రీ విఠలేశ్వర ఆలయ దేవాలయంలో మరి గత కొజగిరి పున్నం నుండి మరి కార్తీక పున్నం వరకు నిత్యము కాకడారితో ముగించుకొని తదనంతరము ఏదైతే ఆషాఢి కార్తీకలో వచ్చేటువంటి గోపాలకాల కార్యక్రమం ముగించిన తర్వాత సప్తమి రోజు, నేడు సప్తమి రోజు తాళ సప్తమి వేడుకలు ప్రారంభమైనాయి. అందులో భాగంగానే మరి ఈ రోజు నుంచి నిత్యము ప్రతిరోజు ఒక మహారాజ్ చేత సప్తాహ సంకీర్తన కార్యక్రమం ఉంటుంది. 8:30 నుంచి 10:30 గంటల వరకు. నేడు మరి ఈ రోజు నుంచి 8:30 గంటల నుంచి 10:30 గంటలకు ప్రతిరోజు ఒక మహారాజ్ చేత కీర్తన ఉంటుంది. కాబట్టి ఏదైతే పండరపురం ఉన్నటువంటి పుణ్యక్షేత్రం కుబీర్లో పొంగు బంగారంగా దినదినం విరాజిల్లుతూ భక్తుల యొక్క కోరికలు తీరుస్తూ వారు మరి పూజలు అందుకుంటున్న సందర్భము గత కొన్ని సంవత్సరాల నుండి దాదాపుగా 1000 సంవత్సరాల నుండి ఇక్కడ ఈ పుణ్యక్షేత్రంలో భక్తులను ఆరాధిస్తూ ఆ భగవంతుని పూజించినట్టయితే, భగవంతుని ప్రార్థించినట్టయితే కోరిన కోరికలు నెరవేరుస్తూ దినదినం విరాజిల్లుతున్న సందర్భంలో మరి నేడు ఈ కార్యక్రమం ప్రారంభించడం, దీనికి యాదవ సంఘం, మున్నూరు కాపు సంఘం వారు మరి ఇక్కడ కార్యక్రమం నిర్వహించడం, మరి లాస్ట్ రోజు ఆఖరి రోజు సప్తాహ ముగింపు రోజు బండారం ఉంటుంది, ఊరు గుడుపు ఉంటుంది. దాని నిర్వహణ మొత్తము రెండు సంఘాల వారు నిర్వహించడం అనేది జరుగుతూ ఉంది. దీనికి గ్రామస్తులున్నటువంటి భక్తులందరూ మరి సపోర్ట్ చేస్తూ మరి ఏదైతే నేటి నుంచి ఏదైతే ఉందో రోజు నిత్యాన్నదానము ఆర్యవైశ్యుల చేత జరుగుతూ ఉంది. మరి ఆఖరి రోజు మున్నూరు కాపు యాదవ సంఘం చేత జరుగుతూ ఉంది. కాబట్టి దీనికి చుట్టుపక్కల ఉన్నటువంటి మహారాష్ట్రనే కాకుండా పక్కన ఉన్నటువంటి జిల్లాల నుంచి కూడా ఈ పుణ్యక్షేత్రాన్ని దర్శించుకోవడం అనేది ఆనవాయితీ. మరి అదేవిధంగా ఈరోజు కొత్త కార్యక్రమం ఎన్నుకోవడం కూడా జరిగింది. మరి గతంలో స్థాన సప్తమి వేడుకలే ఉండే, కానీ ఇప్పుడు ఈ సప్తమి నుండి మరి హరికీర్తన కార్యక్రమం కూడా పెట్టుకోవడం జరిగింది. దీనికి గ్రామ ప్రజలు, విఠలేశ్వర ఆలయ కమిటీ వారు సభ్యులందరూ సహకారం అందరిస్తూ మరి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాల్సిందిగా సమస్త గ్రామ ప్రజలకు, భక్తులకు, బంధువులకు మరి నేడు ఈ కార్యక్రమం నుండి నేను వేడుకుంటున్నా. అదేవిధంగా ఇక్కడ ఏదైతే మహారాజులు వస్తూ ఉన్నారో వారందరూ తెలుగులోనే కీర్తన చెప్పడం జరుగుతుంది. కాబట్టి మనకు తెలంగాణ ఉన్నటువంటి మన ఇక్కడ భక్తులందరికీ తెలుగు అర్థమవుతుందనే ఉద్దేశంతోనే మరి మన తెలంగాణలో ఉన్నటువంటి మహారాజులను తీసుకురావడం కూడా జరుగుతూ ఉంది. మరి ఆళంది నుంచి కూడా, పండరపూర్ నుంచి ఆళంది నుంచి కూడా టాల్కర్లు కూడా వస్తూ ఉన్నారు. గోపాల మహారాజు వస్తూ ఉన్నారు. ఇక్కడ నుంచి రామదాస్ మహారాజ్ గురూజీ వస్తూ ఉన్నారు. మరి గంగాధర్ గురూజీ కూడా వస్తూ ఉన్నారు. వారి చేత కాలకీర్తన కార్యక్రమం అంగరంగ వైభవంగా ఉంటుంది. నేడు లాస్ట్ రోజు కాలకీర్తన ఉంటుంది. ఆ భజనతో టాలకాలతోనే కాలకీర్తన ఉంటుంది. ఆ రోజు గోపాల కాల కూడా జరుగుతుంది. మరి దీన్ని అంగరంగ వైభవంగా ప్రజలందరూ తిలకించి ఆ భగవంతుని యొక్క ఆశీర్వాదం తీసుకోవాలని చెప్పేసి సందర్భంగా తెలియజేస్తూ బోలో పండరీనాథ్ భగవానికి.
నా పేరు చిమ్మనారాయణ, మున్నూరు కాపు సంఘం అధ్యక్షులు. రెండో పండరిపురమైన మన విఠలేశ్వర ఆలయ తాళసప్తమి వేడుకలు ప్రారంభమైనాయి. తదుపరి మంగళవారం 15వ తారీఖు ముగించబడతాయి. ఆ మధ్యలో అఖండ హరినామ కీర్తన నిర్వహించబడుతున్నది. రాత్రి 8:30 నుంచి 10:30 వరకు ఉంటుంది. దానికి గ్రామ ప్రజలు, మండలంలోని ప్రజలందరూ మరియు ఎవరైనా భక్తులు అందరూ వచ్చి వినాలని కోరుకుంటున్నాను.
కందూరు దత్తాత్రి, నేను యాదవ సంఘం అధ్యక్షుడిని. కుబీర్ గ్రామం 7 రోజుల తాళసప్తమి వేడుకలు విఠలేశ్వర ఆలయంలో జరపడం జరుగుతున్నది. 11 నుంచి 18 వరకు, 18 నాడు ఊరగుడుపు ఉంటుంది. అదేవిధంగా రోజు 11 నుండి 18 వరకు డైలీ 8:30 నుండి 10:30 వరకు కీర్తన జరపడం జరుగుతున్నది. గ్రామ ప్రజలు అందరూ కూడా కీర్తన వినడానికి రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.